నమస్తే అండి, నా పేరు మాధవీలత. నేను Bharatiya Janata Party state executive member of S C cell. ఈ రోజు ఉత్తరాంధ్ర కొలువైనటువంటి అమ్మవారి శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మనం ఉన్నాము. పలు మహిళలు నిన్నటి నుంచి కూడా మొన్నటి నుంచి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ నా దగ్గర చాలా మంది వాపోయారు. ఏంటంటే అమ్మవారి దగ్గర చాలా లోపాలు జరుగుతున్నాయండి, కొంచెం మీరు సరిచేసినట్లయితే మా భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు అనేసి. అంటే ఈ రోజు నేను స్వయంగా విచ్చేసి ఇక్కడ చూసినట్లయితే గనక అక్కడ ఏదైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారో, లోపల ఎవరినైతే నియమించారో పర్మనెంట్ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళంతా కూడాను భక్తులకి చక్కగా వాళ్ళ అందించేటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కుంకాలు, అదేవిధంగా పాలు పళ్ళు అనేవి చక్కగా నివేదన చేయాల్సిన పరిస్థితిలో చాలా స్పీడ్ గా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే లైన్ చాలా పెద్దది ఉంది, చాలా స్పీడ్ గా వర్క్ చేస్తున్నారు. దీని అందరికీ కూడా నేను అగ్రి అవుతాను. కానీ ఎడం చేతితో ఏదైతే సెక్యూరిటీ గార్డ్ పనిచేస్తున్నారో అది నేను క్షమించరాని విషయం. కాబట్టి ఈ రోజు నేను ఏఈఓ గారి దగ్గరికి నా యొక్క వినతి పత్రం అందించడం జరిగింది. ఎందుకనేసి అంటే సార్, ఏది చేసినప్పటికీ కూడా మీకు ఎంత రష్గా ఉన్నా ఎంత బిజీగా ఉన్నా సరే ఆ ఆగమ శాస్త్ర ప్రకారంగా ఏదైతే మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని అవమానపరుస్తున్నట్టుగా ఈ రోజు మీరు లైవ్ అక్కడ చూడండి, నేను స్క్రీన్ లో చూపించాను ఆయనకి, లైవ్ చూడండి సార్, ఎడం చేత్తో పని జరుగుతుంది అక్కడ, ఇదైనా మన హిందుత్వంలోని చేసినటువంటి పని తీరు అని చెప్పేసి గట్టిగా అడిగినంత వెంటనే ఆయన రెక్టిఫై చేస్తామమ్మా అని చెప్పడం జరిగింది. కానీ ఏదైతే అధికారులు సమన్వయ లోపం అయితే మాత్రం మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. అక్కడ పర్టికులర్ గా ఒక ఇన్ఛార్జ్ మనం నియమించాల్సిన నియమించి ఉండాల్సిన పరిస్థితిలో ఇన్ఛార్జ్ అనే వాళ్ళు నాకు ఎవరు కనిపించలేదు. ఎందుకంటే ఇన్ఛార్జ్ అనే వాళ్ళు అక్కడ వాళ్ళు తప్పు చేస్తుంటుంటే ఇమీడియట్ గా వాళ్ళని ఆపి అలా చేయకూడదు, మీరు ఇలా చేయండి అని చెప్పి చెప్పేటువంటి పర్సన్స్ ఎవరు అక్కడ లేరు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా ఎడం చేతితోటి ఇసిరేయటము, చల్లేయటం, అంటే భక్తులతో దురుసుగా ప్రవర్తిస్తున్నారు, అది వేరే సంగతి. అయితే ఎడం చేతితో చేస్తున్నటువంటి పని ఏదైతే ఈ రోజు నేను చూశానో అది క్షమించరాని నేరం. కాబట్టి నేను ఏఈఓ గారికి ఇమీడియట్ గా కంప్లైంట్ అయితే రైజ్ చేయడం జరిగింది. ఆయన కూడా ఇమీడియట్ గా రెక్టిఫై చేస్తానని చెప్పడం జరిగిందండి.